హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్ గా వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు కింగ్ నాగార్జున గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు, వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళిద్దరు ఫిల్మ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఈ రోజు మనం నైన్టీన్ నైన్టీ ఫోర్ లో ఇద్దరి మధ్య జరిగినటువంటి బాక్స్ ఆఫీస్ వార్ గురించి అండ్ ఆ వార్ లో ఎవరు గెలిచారు అనేది ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా April fourteen nineteen ninety four న ఆడియన్స్ ముందుకు వచ్చింది నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి భైరవ ద్వీపం సినిమా. భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ ఫిలిం కి డైరెక్షన్ వహించింది సింగీతం శ్రీనివాసరావు గారు. ఇక ఈ సినిమాలో నందమూరి బాలకృష్ణ గారు హీరోగా నటించగా రోజా హీరోయిన్ గా నటించడం అనేది జరిగింది. కైకాల సత్యనారాయణ, కేఆర్ విజయ, విజయ్ కుమార్, శుభలేఖ సుధాకర్, గిరిబాబు, బాబు మోహన్ ఇలా చాలా మంది నోటెడ్ ఆర్టిస్టులతో ఈ సినిమాని తెరకెక్కించారు సింగీతం శ్రీనివాసరావు గారు. అలా నూట అరవై రెండు నిమిషాల లెంత్ తో సింగీతం శ్రీనివాసరావు గారి డైరెక్షన్ లో fourteenth April nineteen ninety four న భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ సినిమా. బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచింది ఈ ఫిలిం. ఒక స్టార్ హీరోగా కొనసాగుతూ ఇలాంటి విభిన్నమైనటువంటి పాత్రలు పోషించడం అనేది ఒక్క బాలకృష్ణ గారికి సాధ్యమైందని ఆ టైంలో ప్రేక్షకులంతా కూడా భావించారు ఈ సినిమా చూసి. అలా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచినటువంటి ఈ ఫిలిం కమర్షియల్ సక్సెస్ ని సాధించి ఇరవై ఎనిమిది సెంటర్స్ లో హండ్రెడ్ డేస్ రన్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకుంది ఈ సినిమా. యాభై తొమ్మిది సెంటర్స్ లో ఫిఫ్టీ డేస్ రన్ ని సాధించి ఆ టైంలో ఒక సరికొత్త రికార్డ్ ని క్రియేట్ చేసింది ఈ ఫిలిం. అలాగే అవార్డ్స్ పరంగా కూడా సంచలనం సృష్టించింది ఈ సినిమా. ఏకంగా తొమ్మిది నంది అవార్డుల్ని దక్కించుకొని రికార్డ్ క్రియేట్ చేసింది భైరవ ద్వీపం. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇక భైరవ ద్వీపం రిలీజ్ అయిన వారం రోజులకి ఆడియన్స్ ముందుకు వచ్చింది కింగ్ నాగార్జున గారు హీరోగా నటించినటువంటి hello brother cinema. Twenty April nineteen ninety ఫోర్లో యాక్షన్ కామెడీ ఫిలిం గా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమాని ఈవివి సత్యనారాయణ గారు డైరెక్ట్ చేయడం అనేది జరిగింది. నాగార్జున గారు డ్యూయల్ క్యారెక్టర్ ప్లే చేసినటువంటి ఈ ఫిలింలో ఆయనకి హీరోయిన్స్ గా స్టార్ హీరోయిన్స్ అయినటువంటి రమ్యకృష్ణ గారు అండ్ సౌందర్య గారు నటించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాలోని ఒక పాటలో ఇంద్రజ, ఆమిని అండ్ రంభ ఈ ముగ్గురు హీరోయిన్స్ కూడా గెస్ట్ అపియరెన్స్ ఇవ్వడం అనేది జరిగింది ఈ ఫిలింలో. ఈ సినిమాలో పాటలు చాలా పెద్ద హిట్స్ గా నిలిచాయి ఆ టైంలో. రాజ్ కోటీలు మ్యూజిక్ అందించినటువంటి ఈ సినిమా సాంగ్స్ అనేవి సెన్సేషనల్ సక్సెస్ ని సాధించడం అనేది జరిగింది. అలా నూట యాభై రెండు నిమిషాల లెంత్ తో twenty eighth April nineteen ninety four న రిలీజ్ అయింది ఈ సినిమా. నాగార్జున గారి దగ్గర నుండి వస్తున్నటువంటి మాస్ కమర్షియల్ మూవీ కావడంతో భారీ అంచనాలతో భారీ ఓపెనింగ్స్ తో ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ ఫిలిం. ఓపెనింగ్స్ లో భైరవ ద్వీపం ని బ్రేక్ చేసిందనే చెప్పాలి. అయితే ఫ్యాంటసీ ఫిలిం తో భైరవ ద్వీపం సాధించడం అనేది ఒక రకంగా గ్రేట్ అనే చెప్పాలి ఆ రేంజ్ ఓపెనింగ్స్ ని.
కానీ ఒక మాస్ కమర్షియల్ మూవీతో భైరవ ద్వీపం ఓపెనింగ్స్ ని నాగార్జున గారు బీట్ చేయడం అనేది జరిగింది. ఆ టైంలో వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర దాదాపు పదిహేనున్నర కోట్ల వరకు గ్రాస్ ని కలెక్ట్ చేసి ఘరానా మొగుడు సినిమా తర్వాత all time top two blockbuster film గా టీఎఫ్ఐ లో నిలిచింది హలో బ్రదర్ సినిమా. ఓవరాల్ గా hello brother cinema block buster hit గా నిలవగా, బాలకృష్ణ గారి భైరవ ద్వీపం సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. ఆ ఏడాది టాప్ గ్రాసింగ్ ఫిలిమ్స్ లో ఈ రెండు సినిమాలు కూడా ఒకటిగా నిలవగా, hello brother cinema number one grosser గా ఆ ఇయర్ రికార్డ్ క్రియేట్ చేసింది మన టాలీవుడ్ లో. ఈ విధంగా నైన్టీన్ నైన్టీ ఫోర్ లో కింగ్ నాగార్జున గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడ్డం అనేది జరిగింది.
మరి టూ ఫిల్మ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో అండ్ ఈ కాంపిటీషన్పై మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి.